జర్నలిస్టులందరూ ఐక్యంగా ఉండి సమస్యలను పరిష్కరించుకోవాలని I B C channel managing director Echuri Bhaskar అన్నారు. చిన్న జర్నలిస్టులు, పెద్ద జర్నలిస్టులు అనే తేడా లేకుండా జర్నలిస్టులందరూ ఉండగలిగే చోటు ప్రెస్ క్లబ్ మాత్రమేనని అన్నారు. నల్గొండ పట్టణం పానగల్ రోడ్లో ఉన్న నల్గొండ ప్రెస్ క్లబ్లో సోమవారం సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన senior journalist I B C channel managing director Echuri Bhaskar press club కార్యవర్గానికి, సభ్యులకు సభ్యత్వాలని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రెస్ క్లబ్ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ప్రెస్ క్లబ్ కార్యవర్గానికి అభినందనలు తెలిపారు. ప్రెస్ క్లబ్ జర్నలిస్టుల సంక్షేమం కోసమే పనిచేస్తుందని అన్నారు. యూనియన్లు ఎన్ని ఉన్నప్పటికీ అన్ని యూనియన్లు ఏకతాటిపై ఉండేది ప్రెస్ క్లబ్లో మాత్రమేనన్నారు. Senior journalist Srinivas Reddy press academy చైర్మన్గా ఉన్నారని, జర్నలిస్టు నాయకులు ప్రభాకర్ రెడ్డి, గార్లపాటి కృష్ణారెడ్డి, గుండగోని జయశంకర్తో పాటు ఇతర సీనియర్ జర్నలిస్టుల సహకారంతో ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి సారథ్యంలో ఇళ్ల స్థలాల కోరిక త్వరలోనే నెరవేరబోతోందని అన్నారు. చిన్న జర్నలిస్టులు, పెద్ద జర్నలిస్టులు అనే తారతమ్యం లేకుండా సమన్వయ కమిటీ ద్వారా అందరితో త్వరలోనే చర్చించబోతున్నామని తెలిపారు. జర్నలిస్టులు అందరూ ఏకతాటిపై నిలుస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ అందరూ ఏకతాటిపై నిలవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. జర్నలిస్టులు ఐక్యంగా లేకపోతే సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుందని, అందరూ ఐక్యంగా ఉంటేనే జర్నలిస్టులకు మేలు జరుగుతుందని అన్నారు. యూనియన్ల పరంగా తమ కార్యక్రమాలు తాము నిర్వహించుకున్నప్పటికీ ప్రెస్ క్లబ్ వేదికగా జర్నలిస్టులు అందరూ ఏకతాటిపై నిలవాలని కోరారు. ప్రెస్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు పులిమామిడి మహేందర్ రెడ్డి, గాదె రమేష్ మాట్లాడుతూ ప్రెస్ క్లబ్ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించడం జరిగిందని, తొలి రోజు సుమారు యాభై మంది జర్నలిస్టులు సభ్యత్వాలను స్వీకరించారని తెలిపారు. సభ్యత్వ నమోదు కార్యక్రమం వారం రోజుల పాటు కొనసాగుతుందని చెప్పారు. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, ఫోటోగ్రాఫర్లు, చిన్న పత్రికల నుండి కొంతమంది బాధ్యులను నియమించి సభ్యత్వ నమోదు కార్యక్రమాలను అప్పగించడం జరిగిందని తెలిపారు. ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల వరకు ప్రెస్ క్లబ్లు అందరూ అందుబాటులో ఉంటారని, జర్నలిస్టులు అందరూ విధిగా సభ్యత్వాలను స్వీకరించాలని కోరారు. సభ్యత్వ రుసుమును మూడు వందల రూపాయలుగా నిర్ణయించామని, సభ్యులకు డిజిటల్ కార్డులను అందజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుండగోని జయశంకర్, ప్రెస్ క్లబ్ కోశాధికారి దండంపల్లి రవికుమార్, సల్వాది జానయ్య, మూడం వెంకట్రెడ్డి, బూరరాము, అనిరెడ్డి వెంకట్రెడ్డి, నీలం వెంకటమధు, మానే శోభన్ బాబు, కత్తుల యాదగిరి, చింత యాదయ్య, కోటి ఆకాష్, మధు, పోగుల రమేష్, ముచ్చెల్ల శ్రీనివాస్ గౌడ్, సాయి, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
చిన్న జర్నలిస్టులు, పెద్ద జర్నలిస్టులు, చిన్న టీవీ, పెద్ద టీవీ అనే తేడా లేకుండా ఎక్కడైనా ఉండగలిగే ఒక ప్లేస్ అంటే కనుక అది ప్రెస్ క్లబ్ మాత్రమే. అట్లాంటి ప్రెస్ క్లబ్ యొక్క మెంబర్షిప్స్ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి అధ్యక్షులు మహేందర్ రెడ్డి గారు, అదేవిధంగా సెక్రటరీ రమేష్ గారు, ట్రెజరర్ రవి గారు, వీరందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ప్రోగ్రాం యూనియన్లో బాధ్యతలు ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్లు జర్నలిస్టుల సంక్షేమం మాత్రమే ఉంటుంది. అదేవిధంగా యూనియన్లు ఎన్నప ఎన్నైనప్పటికీ కూడా అన్ని యూనియన్లు ఒకే తాటి మీద కలవాలంటే ప్రెస్ క్లబ్ మాత్రమే పరిష్కారం. అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డి గారు ఈరోజు ఎంతో సీనియర్ జర్నలిస్టు, ఆయన ప్రెస్ అకాడమీ చైర్మన్గా ఉండడం, అదేవిధంగా సీనియర్ మోస్ట్ జిల్లా నుంచి నాయకులు ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా మన గార్లపాటి కృష్ణారెడ్డి కానివ్వండి, ఇతర యూనియన్లు అందరూ కూడా చిన్న పత్రికల యూనియన్లు కానివ్వండి, ఫహీం భాయ్ కానివ్వండి, అష్వాక్ కానివ్వండి, గతంలో ప్రెస్ క్లబ్ని అత్యద్భుతంగా నడిపినటువంటి జయశంకర్ గారు, మహేందర్ రెడ్డి గారు ఇద్దరి సారథ్యంలో చాలా బాగా నడి నడిచింది. వీళ్ళందరూ కలిసి చేస్తున్న ప్రయత్నం ఇది. కొంచెం అటు ఇటుగా ముందు వెనకాల జరుగుతుండొచ్చు, కానీ ఇది మాత్రం ఈసారి లక్ష్యం మాత్రం ప్రెస్ క్లబ్ స్ట్రాంగ్గా ముందుకు జరగడానికి వెళ్తుంది. త్వరలోనే అందరికీ కూడా ఇళ్ల స్థలాలు మంజూరయ్యే అవకాశం కూడా శ్రీనివాసరెడ్డి గారి సారథ్యంలో ఈ కళ చిరకాల వాంఛ ఇది. జర్నలిస్టులు అందరూ ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉన్నారు. శ్రీనివాసరెడ్డి గారి సారథ్యంలో ఇది సఫలమవుతుందని ఆశిస్తూ ఈ రోజున జర్నలిస్టులు అందరితో కలిపి యూనియన్లకి ఇందాక మాట్లాడుకున్నట్లు చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అందరితోటి ఒక సామరస్యపూర్వకంగా ముందలకి వెళ్ళడానికి ఒక సమన్వయ కమిటీ ద్వారా ఈ రోజు రేపట్లో మనం చర్చించబోతున్నాం. నాకు పూర్తి విశ్వాసం ఉంది అందరూ ఒక్క తాటి మీద నడుస్తారని. అట్లా నడవడం ప్రతి ఒక్క జర్నలిస్ట్కి కూడా బెనిఫిట్. కాబట్టి అందరూ జర్నలిస్ట్ మిత్రులకు కూడా అందరికీ కూడా హృదయపూర్వకంగా నా విజ్ఞప్తి ఏంటిదంటే అందరూ ఒక తాటి మీద మనం నడవాల్సిన సమయం ఇది. ఈ రోజున లేకపోతే వేరే వేరే వాళ్ళు వేరే వేరే విధమైన అడ్వాంటేజెస్ తీసుకుంటారు. కాబట్టి అన్ని యూనియన్లు మనవే. కాబట్టి నేను ముఖ్యంగా నన్నే తీసుకుంటే నాకు నీవు ఏ యూనియన్ అంటే నాకు అన్ని యూనియన్లు నావే ఆ విధంగా. కాబట్టి అందరం కూడా బయట డెఫినెట్గా వాళ్ళ పాలసీల ప్రకారంగా వాళ్ళ యొక్క అభిష్టాల ప్రకారంగా యూనియన్లు వేరువేరు అయినప్పటికీ కూడా ఈ ప్రెస్ క్లబ్లో అందరం ఒక తాటి మీద ఉందామని చెప్పి అందరికీ మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
నల్గొండ ప్రెస్ క్లబ్ సభ్యత్వము ఈరోజు ఉదయం పది గంటలకు లాంఛనంగా ఐబీసీ ఎండి శ్రీ ఏచూరి భాస్కర్ గారి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభించుకున్నాం. సుమారు ఈరోజు యాభై మంది మిత్రులంతా సభ్యత్వం తీసుకున్నారు. ఇది కంటిన్యూగా ఒక వారం రోజుల పాటు కొనసాగుతుంది. మిత్రులంతా ఎవరి విభాగాలకు సంబంధించి వాళ్ళకు సభ్యత్వం బుక్కులు అందజేశాము. వాళ్ళకు బాధ్యులు ఉన్నారు. ఉదాహరణకు ప్రింట్ మీడియాకు బాధ్యులు, ఎలక్ట్రానిక్ మీడియాకు కొంతమంది బాధ్యులు, ఫోటోగ్రాఫర్ వాళ్ళకు కొంతమంది బాధ్యులు, చిన్న పత్రికలు కూడా కొంతమంది బాధ్యులు. ఏ ఏ విభాగంలో బాధ్యులు పెట్టాం. ఆ బాధ్యులంతా సభ్యత్వం చేసేందుకు వాళ్ళంతా సిద్ధంగా అయ్యి ఇప్పటికే పూర్తి చేస్తున్నారు. ఈ రోజంతా ఒక వారం రోజుల పాటు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. ఎవరైనా సభ్యత్వం తీసుకున్న వాళ్ళ మిత్రులు ఆయా విభాగాల మిత్రులకు ఫోన్ చేసి సభ్యత తీసుకోవాలని చెప్తున్నాం. అందరూ కూడా ఉదయం రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు ఆఫీసులో సభ్యత తీసుకునేందుకు అందరం అందుబాటులో ఉంటాం. ఆ టైం కాకపోతే మిగతా టైంలో మన వాళ్ళ బాధ్యతకు ఫోన్ చేస్తే అక్కడ సంప్రదించి తీసుకోవాలి. ఈ సభ్యత్వ రుసుము కేవలం మూడు వందల రూపాయలు మాత్రమే. దీంతో పాటు ఒక డిజిటల్ ఐడి కార్డు ఇస్తున్నాము. దయచేసి మిత్రులంతా వేగంగా ఈ సభ్యత తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.